Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే వంకాయ కూటు కూర అని అంటాం మేమైతే. వంకాయ ముద్ద అనొచ్చు, లేకపోతే వంకాయ బంగాళదుంప టమాటా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అనొచ్చు, ఏదైనా దీనికి పేరు పెట్టుకోవచ్చు. కూర మాత్రం ఏది పెట్టినా సరే కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చూపించే విధంగా. ఇది రైస్లోకి, చపాతీ, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. పూరీలో కూడా నంచుకుని తినచ్చు, చక్కగా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఆవాలు, మెంతులు, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టేయాలి. అది వేగిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ, బంగాళదుంప, టమాటా వేసేసి ఒకసారి కింద నుంచి పైకి అట్లాగా కలిపామనుకోండి, కింద పోపు ఉండకుండా మొత్తం కూరలంతటికి కూడా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత కూరకు సరిపడేటట్టుగా ఉప్పు, పసుపు, కారం, చింతపండు అన్నీ కూడా ఇందులో వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి తర్వాత టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మనం కుక్కర్ మూత తీసేసి తర్వాత దీన్ని ఒకసారి ఎనుపుకోవాలండి. ఉప్పు పుల్ల సరిపోయిందా లేదా, కారం అది సరిపోయిందా లేదా అని ఈ టైంలో చెక్ చేసుకోండి. అండ్ మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. పుల్లకు సరిపడా వాటర్ వేసుకున్నారనుకోండి టేస్ట్ బాగుంటుంది అండ్ గ్రేవీగా కూడా వస్తుంది. ఫైనల్గా కొంచెం మెంతిపొడి వేసేసుకోవాలి. వేసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి, చపాతీ, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.